Hey hi hello, welcome back to my YouTube channel. This is TeluguTravellerMahiVlogs. ఈరోజు మనం తిరుపతి నుంచి కేరళకి అయితే వెళ్ళబోతున్నాం. అయితే ముందుగానే బయలుదేరాను అనమాట, ఒక 20 నిమిషాల ముందే ట్రైన్ మిస్ అయిపోతుందని. నేనైతే థర్డ్ ఏసీ అయితే బుక్ చేశాను. మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఇదే అనమాట. ముందుగానే బయలుదేరేసి అలా లోపలికి వెళ్ళేసి కొంచెం రిలాక్స్ అయ్యేసి స్లీప్ వేసాను అనమాట. నైట్ అయితే ఐఆర్సిటీసీలో ఎగ్ బిర్యానీ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ అయితే ఓకే, బాగుంది. ఎగ్ బిర్యానీలో అయితే 2 ఎగ్స్ ఒక మ్యాంగో పికిల్ అయితే ఇచ్చారు. గ్రేవీ అయితే ఏం లేదు, కానీ టేస్ట్ అయితే బాగుంది. రైల్వేలో ఫుడ్ ఇలాంటి టేస్టీ ఫుడ్ దొరకడం అనేది చాలా రేర్ అనమాట. అలాగే మార్నింగ్ అయితే లేచి కొల్లం రైల్వే స్టేషన్ నుంచి అలా నడుచుకుంటూ బయటికి వెళ్ళాను. బయటికి వెళ్తుంటే టీ స్టాల్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడైతే ఒక కాఫీ తీసుకున్నాను. దీని ప్రైస్ నాకు 20 రూపీస్ అయితే పడింది. టేస్ట్ అయితే బాగుంది. అలా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నాను ఆకలేసి. కొంచెం దూరం వెళ్ళగానే ఇక్కడ ఉడిపి రెస్టారెంట్ అని ఒకటైతే కనపడింది. లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే మన కేరళ స్పెషల్ అయిన ఇడియప్పం అండ్ ఒక వడ తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంది. దీని ప్రైస్ నాకు 62 రూపీస్ ఛార్జ్ చేశారు. వాటర్ కూడా రెడ్ కలర్లో ఉన్నాయి, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నేను కేరళ ఎందుకు వచ్చాను ఏంటని నెక్స్ట్ వీడియోలో చెప్తాను, పార్ట్ 2లో. Thank you for watching this video friends. Like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.